సిగరెట్ ఎంత పనిచేసింది? LICకి 2 రోజుల్లోనే 12,000 కోట్ల లాస్. ఏం జరిగిందంటే, కేంద్ర ప్రభుత్వం చేసిన కీలక ప్రకటనతో 2026 ప్రారంభంలోనే ఐటీసీ షేర్ కేంద్ర ప్రభుత్వం చేసిన కీలక ప్రకటనలో 2026 ప్రారంభంలోనే ఐటీసీ షేర్ హోల్డర్లకు పెద్ద షాక్ తగిలింది. పొగాకు ఉత్పత్తులపై పన్నులు పెంచుతున్నట్లు కేంద్రం అధికారికంగా ప్రకటించడంతో మార్కెట్లో ఐటీసీ షేర్లు భారీగా కుప్పకూలింది. ముఖ్యంగా సిగరెట్లపై 40% జీఎస్టీతో పాటు ఎక్సైజ్ సుంకం పెంపును కూడా ఫిబ్రవరి 1 నుంచి అమలు చేయనున్నట్లు వెల్లడించింది. ఈ ఒక్క ప్రకటనతోనే 2 రోజుల్లో ఐటీసీ షేరు భారీ పతనాన్ని చవిచూసింది. సిగరెట్లు, ఎఫ్ఎంసీజీ ఉత్పత్తులు తయారు చేసే దిగ్గజ కంపెనీల ఐటీసీకి ఇది పెద్ద ఎదురుదెబ్బగా మారింది. 2026 మొదటి రోజుల్లోనే ఇన్వెస్టర్లకు ఊహించని నష్టాలు ఎదురయ్యాయి. కిందటి రోజు దాదాపు 10% పడిపోయిన ఐటీసీ షేరు జనవరి 2న మరో 4% మేర క్షీణించింది. మొత్తంగా 2 రోజుల్లో 14%కి పైగా పతనం నమోదైంది. దీంతో ఈ స్టాక్ మూడేళ్లలోనే కనిష్ట స్థాయికి చేరింది. ఈ పతనానికి ప్రధాన కారణం కేంద్ర ప్రభుత్వం పొగాకు సంబంధిత ఉత్పత్తులపై ఎక్సైజ్ డ్యూటీ పెంచుతామని ప్రకటించడమే. ముఖ్యంగా సిగరెట్లపై అదనపు ఎక్సైజ్ సుంకంతో పాటు ఇప్పటికే ప్రకటించిన 40% జీఎస్టీని ఫిబ్రవరి 1 నుంచి అమలు చేస్తామని కేంద్రం స్పష్టం చేసింది. దీనిపై తాజాగా అధికారిక సర్కులర్ కూడా విడుదల చేసింది. దీంతో సిగరెట్ తయారీ కంపెనీల లాభదాయకతపై తీవ్ర ప్రభావం పడుతుందని మార్కెట్ భావించింది. ఈ పరిణామాలతో ఇన్వెస్టర్లు భారీగా ఐటీసీ షేర్లను అయితే అమ్మకానికి పెట్టారు. పలువురు బ్రోకరేజీలు కూడా ఐటీసీతో పాటు ఇతర పొగాకు కంపెనీల రేటింగ్స్ ను తగ్గించాయి. ఇక టార్గెట్ ప్రైస్లతో కోత విధించడంతో మార్కెట్లో నెగటివ్ సెంటిమెంట్ మరింత పెరిగింది. ఇక ఫలితంగా ఐటీసీ షేర్లు తీవ్ర ఒత్తిడికి లోనైంది. ప్రస్తుతం ఐటీసీ షేరు ధర సుమారు 350 స్థాయిలో అయితే ట్రేడ్ అవుతుంది. ఇక ఈ స్టాక్ 52 వారాల గరిష్ట ధర అయితే 491గా ఉండగా తాజాగా పతనంలో ఇంట్రాడే కనిష్టంగా అయితే 34.5.25ను అయితే తాకింది. ఇక గత 5 రోజులు ఒక నెల 6 నెలల వ్యవధిలోనూ ఈ స్టాక్ నిరంతరం నష్టాల్లోనే కొనసాగుతుంది. ఇక 2 రోజుల్లో జరిగిన ఈ భారీ పతనంతో ఐటీసీ కంపెనీ మార్కెట్ విలువలో భారీగా కోత పడింది. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ దాదాపు అయితే 72,300 కోట్ల మేర తగ్గి ఇక ప్రస్తుతం 4.38 లక్షల కోట్లకు చేరింది. అంటే కేవలం 2 రోజుల్లోనే ఇన్వెస్టర్ల సంపద వేల కోట్ల రూపాయల్లో ఆవిరైపోయిందని చెప్పొచ్చు. ఈ నష్టాల్లో కేవలం రిటైల్ ఇన్వెస్టర్లే కాదు, దేశీయ సంస్థాగత మదుపరులు కూడా ఉన్నారు. ముఖ్యంగా దేశంలోనే అతిపెద్ద డిఐఐగా ఉన్న life insurance corporation of India ఐటీసీలో భారీగా పెట్టుబడి పెట్టింది. ఇక ఐటీసీలో ఎల్ఐసీలకి అయితే 15.86% వాటా ఉంది. ఇది సుమారు 1,98,52,233 షేర్లకు సమానం. ఇక ఐటీసీ షేరు అయితే 2 రోజుల్లో భారీగా పడిపోవడంతో LICకి దాదాపు 11,460 కోట్ల మేర నష్టం వచ్చినట్లు అంచనా వేస్తున్నారు. ఇంట్రాడే ధరల ప్రకారం అయితే చూస్తే ఈ నష్టం అయితే 12,000 రూపాయల కోట్లకు పైగానే ఉంటుందని మార్కెట్ వర్గాలు అయితే చెబుతున్నాయి. అంటే కేంద్రం ప్రకటించిన సిగరెట్లపై జీఎస్టీ, ఎక్సైజ్ సుంకం పెంపు నిర్ణయం నేరుగా ఎల్ఐసి పెట్టుబడులపై అయితే భారీ ప్రభావం చూపించింది. మొత్తంగా చూస్తే ప్రభుత్వ విధాన నిర్ణయాలైతే స్టాక్ మార్కెట్పై ఎంత ప్రభావం చూపుతాయో ఈ ఉదాహరణ అయితే మరోసారి నిరూపించింది. పొగాకు రంగంపై పన్నుల భారాన్ని పెంచిన కేంద్ర నిర్ణయం ఐటీసీ వంటి దిగ్గజ కంపెనీతో పాటు అందులో పెట్టుబడి పెట్టిన ఇన్వెస్టర్లు LICకి కూడా భారీ నష్టాలను మిగిల్చింది.